భక్తి గల వారిని చూస్తే భక్తిహీనులకు కోపం వస్తుంది. అతను సరైన మార్గం నడుస్తున్నందువల్ల అన్యాయులు చేసే తప్పుడు పనులు అతనికి కనిపించాయి. ఒకవేళ అతను కూడా తప్పులు చేసి ఉంటే తప్పేంటో తెలిసేది కాదు. కొంతమంది జీవితాల్లో ఇప్పటికి కూడా తప్పేదో కూడా తెలియకుండా బతుకుతున్నారు. అయితే ఇతను పవిత్రంగా పరిశుద్ధంగా జీవించడానికి, దేవుని వాక్యానికి సంపూర్ణంగా విధేయత కలిగి జీవించడానికి నిర్ణయం తీసుకున్నాడు. వాళ్ళ నాన్నగారికి ఉన్న భక్తి తనకు అబ్బింది. అందువల్ల నాన్నగారి మనస్సు అతని మనస్సు ఒకరికి ఒకరికి అర్థమయ్యే విధంగా ఉంది. వారిద్దరి మనసులు కలిసినాయి కానీ అన్నయ్యలతో ఇతని మనసు కలవలేకపోయింది. కారణం ఏంటంటే వారి స్వభావాలు వేరు, వారి పరిస్థితులు వేరు, వారి జీవితాలు వేరు. గరుకైన స్వభావం కలిగిన వారు ఏదన్నా మంచి మాట చెప్తే అస్సలు వినరు, ఎదురు జవాబులు చెప్తారు, అవిధేయత చూపిస్తూ ఉంటారు, గట్టిగా మాట్లాడుతూ ఉంటారు. తప్పు ఏదైనా చేస్తే మందలిస్తే కోప్పడతారు, తప్పు చెప్పిన వ్యక్తిని హతమార్చుదాం అనుకుంటారు. అలాంటి జీవితాలు కలిగిన స్వభావం వారిది. అది గొర్రె స్వభావం కాదు, మేకలకుండే స్వభావం వాళ్ళకుంది. అయితే యోసేపు జీవితం మాత్రం ఒక గొర్రె పిల్లకున్నంత స్వభావము ఉంది గనక, వాళ్ళ నాన్నగారికి ఉన్న భక్తి ఇతని భక్తి కలిసింది గనక ఇద్దరి మనస్తత్వాలు కలిశాయి. ప్రార్థన చేసుకునే వారు ఇద్దరు ఒక దగ్గర ఉండగలరు. ప్రార్థన చేసుకునే గుంపులో ప్రార్థన చేయని వాడు ఉండలేడు. అది అసాధ్యమైన పని. దేవునికి సంపూర్ణమైన విధేయత కలిగిన వ్యక్తికి విధేయత లేని వ్యక్తికి తేడా ఉంటుంది. దేవుని వాక్యానుసారంగా జీవించే వ్యక్తి ఎప్పుడు లోబడతాడు, విధేయత చూపిస్తాడు. ఎదురు జవాబులు అనే మాటలే ఉండవు.